మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. పొద్దున్న ఎప్పుడో మొక్కజొన్న పొట్టలు విత్తనాలు ఒలిసిన వీడియో పెట్టాను. ఇక ఆ విత్తనాలను ఏం చేశాను ఏంటి అన్న వీడియో పెట్టడానికి టైం కుదరలేదు, ఇప్పుడు పెడుతున్నాను. విత్తనాలను ఏం చేశాను, పప్పలు చేశాను అని అనుకుంటున్నారా? పప్పలు అయితే చేయలేదండి. సాధారణంగా ఎప్పుడు మొక్కజొన్న కంకులు మాకు దగ్గరలో వాళ్ళు ఇచ్చారనుకోండి, ఆ రోజుకు ఆ రోజు చేలో ఇరిసి ఇచ్చినట్టయితే కాల్చుకొని తినడానికి టేస్ట్ బాగుంటాయి. అట్లా కాకుండా ఎక్కువ ఉండి ఇంకా ఆ తెల్లారుకో ఆ తెల్లారుకో ఉన్నాయనుకోండి, కాల్చుకొని తినడానికి అస్సలు బాగోవు. అలా అని వాటిని పక్కన పడేయలేము కదా, ఏదో ఒక విధంగా ఉపయోగించుకోవచ్చు కదా. గారెలకో బూరెలు. గారెలు అంటే అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఈ మొక్కజొన్న విత్తనాలను రుబ్బి వేసుకునే పప్పల్ని గారెలు అంటాం. అదే బెల్లంతో ఈ మొక్కజొన్నలు రుబ్బి వేసుకునే పప్పల్ని బూరెలు అంటాము. అయితే శుభ్రం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడొకప్పుడు చేసుకోవచ్చులే అని వీటన్నిటిని ఇలా చెరుగుతున్నానండి. అంటే మొక్కజొన్న విత్తనాల పైన తెల్లటి పొర అనేది ఉంటుంది కదా, ఆ పొర చెరిగితే శుభ్రంగా ఉంటాయి. వీటన్నిటిని ఇలా శుభ్రం చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పలు చేసుకోవచ్చు.